హాయ్, నమస్తే ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? ఇది చాలా మంచి మొక్కలున్న నర్సరీని మీకు ఒకటి పరిచయం చేద్దాంలే అని మన కాకినాడలో విఘ్నేశ్వర నర్సరీ అండి. ఇది చీడికి దగ్గర ఉన్నది. దీనిలోని చాలా చామంతులు రెడీగా ఉన్నాయి. మరి చామంతి ప్రియులందరూ ఆగడం ఎందుకు? రెడీగా ఉన్న మొక్కలు కొని తెచ్చుకొని అలంకరించుకొని కళ్ళకి ఆనందాన్ని తెచ్చుకోండి. ఇవి రేట్లు కూడా రీజనబుల్గా ఉన్నాయండి. నేను అతను ఫోన్ చేశాడు నాకు, ఆ ఓనర్ పేరు నాగార్జున, విఘ్నేశ్వర నర్సరీ. ఇది నాకు ఫోన్ చేసి, మేడం గారు మొక్కలు వచ్చాయండి, బాగున్నాయి, మీకు కా ఎప్పుడు తీసుకుంటారు కదా అంటే వెళ్ళానండి. ఈ ఇయర్ నిజంగానే చాలా బాగున్నాయి. ఆల్ కలర్స్ మన గ్రూపుల్లో వచ్చే కలర్స్ అన్నీ కూడా అతని దగ్గర ఉన్నాయి. మనం ఇంత శ్రమపడి ముందుగుండా తెచ్చుకొని పెంచి ఇన్ని పాటలు పడి కొన్ని చనిపోయిన కన్నా ఇది బెస్ట్ ఏమో అనిపిస్తుంది నాకు. ఇవి కూడా బాల్స్, బాల్స్లో కూడా అన్ని రంగులు ఉన్నాయి. వైట్ ఉంది, పర్పుల్ కలర్ ఉంది. అసలు ఎంత అందంగా ఉన్నాయోనండి, చాలా నయనానందం. ఇవి సీజనల్ కాబట్టి జస్ట్ ఇప్పుడు మీరు వెళ్ళి తెచ్చుకొని అలంకరించుకొని వీలైతే ఈ సీడ్ని సేవ్ చేసుకోవచ్చు మనకు బతికుంటే, లేదంటే నెక్స్ట్ సీజన్ మళ్ళీ తెచ్చుకోవచ్చు. డిఫరెంట్ డిఫరెంట్ కలర్స్, ఈ చిన్న బాల్స్ ఉన్నాయి, పెద్ద బాల్స్ ఉన్నాయి. నేను ఈ చిన్న బాల్స్ అన్నీ వీడియో తీశాను. ఎర్ర చామంతులు కూడా చాలా బాగున్నాయి, అన్ని రకాలు కలర్స్ ఉన్నాయి. మల్టీ కలర్ ఓ రెండు రంగులు చూపించాను కదా, అవి కూడా బాగున్నాయి. ఇది చిట్టి చామంతి, ఇదంతాను. ఇది నార్మల్ వైటు, పెద్ద ఫ్లవర్స్ అన్నమాట. చాలా బాగా వచ్చాయి. నేను కూడా నాకు నా గార్డెన్లో ముందుగుండా పెంచుకున్న చామంతులన్నీ పూస్తున్నాయండి, విడ్డానికి రెడీగా ఉన్నాయి. తొందరలో మీకు వీడియో చేస్తాను. అక్కడికి నర్సరీకి అంటే మాకు పక్కనే ఉంటారు మా మేనకోడలు, తనకు కావాలి అంటే వెళ్ళాను నేను. నేను పెద్దగా తెచ్చుకోలేదు, ఎందుకంటే నా ఓల్డ్ అన్నీ నా దగ్గర ఉన్నాయి కదా, అందుకని తనకు తీసు తీసుకోవడానికి వెళ్ళేటప్పుడు చూశాను. ఇది మీకు కూడా అందరికీ ఉపయోగపడుతుంది కదా ఈ వీడియో చూసి. కాకినాడలో ఉన్నవాళ్ళు ఎవరైనా ఉంటే కొనుక్కోవచ్చు. ఇదిగోండి విఘ్నేశ్వర గార్డెన్స్ చీడికి దగ్గర ఉన్నదండి ఇది. దాని మీద ఫోన్ నెంబర్ కూడా ఉన్నది, ఎవరికైనా కావాలి అంటే ఆయనకి ఫోన్ చేసి మొక్కలు అవైలబిలిటీలో ఉన్నాయో లేదో కనుక్కొని మళ్ళీ వెళ్ళండి తప్పకుండాను. ఎందుకంటే వెరైటీ బాగున్నప్పుడు మనం ఎంకరేజ్ చేయాలి కదా. అదిగోండి చిన్న మొక్కలు అన్నీ చాలా చాలా వెరైటీలు చామంతులు ఉన్నాయి. స్ట్రాబెర్రీస్ చామంతులు అయితే ఇప్పుడు సీజన్ కాబట్టి అందరూ చామంతులు తెచ్చుకోవడానికి వీలుగా రెడీగా ఉండి రెడీగా తెచ్చేసుకుని, ఇంకా పెద్ద ఆయన చెప్పడం ఏంటంటే కావాలి అంటే ప్యాకెట్లోనే తీసుకెళ్ళి పెద్ద కుండీల్లో వేసుకుంటేనమ్మా ఇంకా ఎక్కువ రోజులు వస్తాయి, ఫ్లవర్ కట్ చేసేస్తుంటే మళ్ళీ ఫ్లవరింగ్ వస్తుందని చెప్తున్నారు. ఇవి ఇది ఇది ఒక రకం ఎరుపు రంగు అండి, బాగుంది కదా ఈ రంగు కూడాను.
ఇది ఇది ఒక రకం, ఇది డబుల్ కలర్ గీతలు గీతలుగా ఉండేది. ఈ పసుపు ఎరుపు రెండును. ఇది కూడా చాలా వెరైటీగా బాగుంది. లైట్ పర్పుల్ కలరు, గ్రీన్ చామంతి, గ్రీన్లోని రెండు రకాల గ్రీన్లు ఉన్నాయి. మెరూన్ రెడ్, ఇటుపక్క ఇంకొక రకం రెడ్. బాల్స్ అయితే చాలా రకాలు ఉన్నాయండి. బాల్స్ అన్నీ కూడా రెడీగా ఇంకా పో విడడానికి రెడీగా ఉన్నట్టు ఉన్నాయి. ఇవి వేరే స్పాట్లో కూడా కొన్ని పెట్టి అక్కడ తయారు చేసి ఇక్కడ తీసుకొస్తారట. నన్ను అక్కడికి కూడా తీసుకెళ్ళి చూపించారు ఆయన. అవి ఆల్ వెరైటీస్ ఉన్నాయి కాబట్టి మీ అందరికీ అవసరం అన్న ఉద్దేశంతో నేను ఈ వీడియో చేస్తున్నాను. ఓకే ఫ్రెండ్స్, మా చామంతులు కూడా పూసిన తర్వాత మీకు వీడియో చేస్తాను. బంతులు కూడా వెరైటీస్ ఉన్నాయండి. మూడు రకాల బంతులు ఉన్నాయి. షార్ట్ వెరైటీ అన్నమాట, పెద్ద పెద్ద ఫ్లవర్స్ వస్తున్నాయి. ఇవి మాత్రం నేను మూడు మొక్కలు తెచ్చుకున్నాను. ఇవి పెద్దది వైట్ చామంతి. నా దగ్గర ఒక డిఫరెంట్ వైట్ చామంతి పూసిందండి, చాలా రేర్ వెరైటీ. అది నేను హెచ్జీ గ్రూప్ నుండి తెప్పించుకున్నది. అది కూడా మీకు వీడియో చేసి చూపిస్తాను. ప్రస్తుతానికి విఘ్నేశ్వర నర్సరీలో ఉన్న చామంతులన్నీ చూసి మీకు ఎవరికైనా కావాలి అంటే అక్కడ ఫోన్ నెంబర్ ఉంది, చీడికిలో ఉంటుంది, వెళ్ళి తీసుకొచ్చుకోండి. ఆ కుంకుమ రంగు ఎరుపు రంగు అయితే అసలు ఎంత అందంగా ఉందో కదా. ఇదొక్కటి తెచ్చుకున్నాను నేను, ఇంకొక బాల్ ఒకటి తెచ్చుకున్నాను, అంతే. మూడో నాలుగో తీసుకొచ్చాను. మిగతావన్నీ నా దగ్గర చాలా వెరైటీస్ ఉన్నాయి కదా, అందుకని నెక్స్ట్ సీజన్కి బాగా ప్లాన్ చేసి తీసుకొచ్చుకోవాలి ముందుగుండానే. మరి నేను ఇంకా పెంచుకుంటే అక్కడ నుండి తీసుకొచ్చి పెట్టుకుందాంలే అనుకుంటున్నాను నెక్స్ట్ సీజన్. చాలా చాలా బాల్స్, ఇవన్నీ బాల్సేనండి, బొకేల టైప్లో తయారు చేసి అమ్ముతున్నారు. ఎల్లో అయితే ఇంకా అదిరిపోయింది, చాలా బాగుంది. ఓకే ఫ్రెండ్స్, మీకు ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఈ వీడియో మీద కామెంట్స్ అన్నీ పెట్టండి, ఎలా ఉన్నాయి ఏంటి, మీకు ఎవరికైనా యూజ్ అవుతుందా, నేను ఈ వీడియో పెట్టడం వల్ల మొక్కలు తెచ్చుకోవడానికి అవకాశం ఉంది కాబట్టి పెట్టాను, వెళ్ళి తీసుకొచ్చుకుంటారని. చిన్న చిన్న నర్సరీలో అయితే కొద్ది కొద్దిగా ఉంటాయి, కానీ ఈ నర్సరీలో వాళ్ళే అన్నీ తెప్పించుకొని చేసుకుంటారు కాబట్టి బోల్డ్ అవైలబిలిటీలో ఉన్నాయి. తప్పకుండా అందరూ విజిట్ చేసి మీ అభిప్రాయం తెలియజేయండి. నా వీడియోలన్నీ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you. నా ఫ్లవర్స్ అన్నీ కూడా పూసిన తర్వాత మా ఇంట్లో చామంతులు కూడా వీడియో చేస్తాను. అప్పుడు అందరూ తప్పకుండా చూసి ఎలాగ ఉన్నాయో కామెంట్ చేయండి. ఆ బొకేల్లాగా ఉన్నాయి చూసారా, ఎంత అందంగా ఉన్నాయో. రెండు కళ్ళు చాలా లేదండి నాకైతే. Thank you. నమస్తే.